This era begins with this devil.
Mahabharata యుద్ధం రాజ్యం కోసం. ఈ కలియుగ యుద్ధం కేవలం రక్తం కోసం.
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను సార్. రాసుకో, తల దొరికింది.
వాళ్ళిద్దరిది రక్త సంబంధం సార్.
ఆరు పదుల వయసులో కూడా బాలయ్య తన స్పీడ్ని పెంచేస్తూ యువ హీరోలకే కాదు సీనియర్ హీరోలకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. ఇప్పుడైతే అఖండ టూతో పాన్ ఇండియాలో జాతర చేసేందుకు బాలయ్య రెడీ అయిపోతున్నాడు. మరి పాన్ ఇండియాలో కనుక అఖండ సక్సెస్ అయినట్లయితే ఇటు నార్త్ అటు సౌత్ ఇండియాలో కూడా బాలయ్య ఫ్యాన్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోతుంది. అయితే ఇది బాలయ్యకి కలిసొచ్చే విషయంగా చెప్పుకోవచ్చు. అఖండ తర్వాత బాలయ్య గోపిచంద్ మలినేనితో నూట పదకొండో సినిమాని అనౌన్స్ చేశాడు. ఈ సినిమాని పాన్ ఇండియాలో ప్లాన్ చేస్తున్నారు. అఖండ కనుక పాన్ ఇండియాలో హల్చల్ చేసినట్లయితే బాలయ్య నెక్స్ట్ సినిమా నూట పదకొండుకి ఫుల్గా అయితే పబ్లిసిటీ లభిస్తుందని ట్రేడ్ పండితులు సైతం చెప్పుకొస్తున్నారు. ఇప్పటికే గోపిచంద్ మలినేని జాత్ అనే సినిమాతో పాన్ ఇండియాలో సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ని అందుకున్నాడు. అదే జోస్తో బాలయ్యతో నూట పదకొండు సినిమాని అనౌన్స్ చేయడం జరిగింది. అయితే బాలయ్య కోసం తన ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని మాస్ ఎంటర్టైనర్ని రెడీ చేశారట. ఇప్పుడైతే ఈ వార్త నట్టింట వైరల్గా మారుతుంది. అయితే బాలయ్యని మునుపెన్నడు చూడని కొత్త లుక్లో బాలయ్య అభిమానులకు చూపించడానికి గోపిచంద్ మలినేని రెడీ అయిపోతున్నాడు. ఈ లుక్తో బాలయ్య అభిమానులు సర్ప్రైజ్ అవడం గ్యారంటీ అని పక్కగా చెప్పుకొస్తున్నారు చిత్ర బృందం. గోపిచంద్ బాలయ్య కోసం కథా స్క్రీన్ పే వర్క్లను పక్కగా రాసుకున్నాడట. ఈ కథలో బాలయ్య ఒక మాఫియా డాన్ గా కనిపిస్తాడని వార్తలైతే బయటకు వస్తున్నాయి. మరి బాలయ్య లుక్కే కాదు, కథ కూడా డిఫరెంట్ గా ఉండబోతుందని తెలుస్తుంది. మరి బాలయ్య కోసం ప్రత్యేకించి రాసుకున్న గోపిచంద్ ఈ కథలో బాలయ్య ద్విపాత్రాభినయం చేయనున్నట్లు తెలుస్తుంది. మరి ఈ కథని గోపిచంద్ ఫస్ట్ హాఫ్ లో ఫ్యాక్షన్ స్టోరీతో మొదలుపెట్టి సెకండ్ హాఫ్ వచ్చేసరికి మాఫియా బ్యాక్డ్రాప్ లో బొంబాయిలో కథని రక్తి కట్టించే విధంగా ప్లాన్ చేస్తున్నాడట. మరి ఈ వార్తలు బట్టి చూస్తుంటే బాలయ్య నూట పదకొండో సినిమా థియేటర్లో ఫ్యాన్స్ ని ఫోన్ కాల్ తెప్పించే విధంగా ఉంటుందని ట్రేడ్ పండితులు సైతం అంచనా వేస్తున్నారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.